హలో ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. సంక్రాంతి పండక్కి అద్దరిపోయే కలెక్షన్స్ తోటి రీజనబుల్ ప్రైజులు అయితే వాళ్ళైతే నేను అయితే ఒక ఐటానితో మీ ముందుకైతే వచ్చేసాను. సూపర్ సూపర్గా ఉంటాయండి. ఫ్యాబ్రిక్ అయితే పట్టు చీరలండి. మీరు పెట్టుబడికైనా సరే, దేవుడి దగ్గర పెట్టుకోవడానికైనా సరే, మీరు వాడుకోవటానికైనా సరే మంచి కలెక్షన్స్, పట్టు మాదిరి కలెక్షన్స్ అండి. చాలా లైట్ వెయిట్గా మెత్తగా ఉండే కలెక్షన్స్. వాటితోటి కొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, ఇంకెందుకు ఆలస్యం, భలే ఉన్నాయండి అసలు. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్. ఇదిగోండి, శారీ అయితే సూపర్ సూపర్గా ఉంటుందండి. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది, షైనీగా ఉంటుంది. ఇదంతా వీవింగ్ జరీ అయితే వస్తుందండి. అసలు చూసారా అండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ 3000 రూపాయలు, 4000 రూపాయల శారీస్ అండి. ఇప్పుడు మనకు కూడా అదే ప్రైస్ పడుతుంది, 3000 రూపాయలు పడుతుంది ఈ శారీ. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో. ఓన్లీ 3000 రూపాయలు, ఓన్లీ 3000 రూపాయలండి. శారీ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది, ఫుల్ జరీ వస్తుంది. ఇదిగోండి, ఇదంతా వీవింగ్ జరీ. జోక్ చేశానండి, 3000 కాదులేండి. ఇదిగోండి ఎంత బాగుందో చూసారా. ఇదైతే బ్లౌజు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఓవరాల్గా ఇదిగోండి ఫుల్ లెంత్తో జరీ వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. Cost very very reasonable price, మీరు ఎవ్వరు ఊహించలేరు. 1500 రూపాయలు ఈచ్ శారీ 1500 పడుతుందండి. ఓకేనా? లేదండి, ఇంకా తగ్గించిద్దాం. ఎంత తగ్గించిద్దాం? సరే, రియల్ ప్రైస్ చెప్పేస్తున్నాను, 550 రూపాయలు ప్లస్ షిప్పింగ్. ఎవ్వరు ఊహించలేని రేట్లు. శారీస్ అయితే ఎక్కువ లేవండి. వీటిలో 4 కలర్స్ ఉన్నాయి. 4 కలర్స్ మీకు చూపించేస్తాను, చూసేద్దాం ఒకసారి. ఫస్ట్ ఇది వైన్ కలర్ అండి, మొత్తం ఫ్లోరల్ అయితే వస్తుంది. రీసేలర్స్ ఉన్నా, ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఉన్నా, షాపులో ఉన్నా, ఇళ్ళ దగ్గర బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నా, ఎవరైనా సరే అండి, ఈ ఐటాన్ని మీరు వదిలిపెట్టద్దు. సూపర్గా ఉందండి. మీకు ఓన్లీ 550 రూపాయలు ప్లస్ షిప్పింగ్లో అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. చక్కగా మీరు వీటిని 1000 రూపాయలు, 1200 అమ్ముకోవచ్చండి. క్లాత్ అయితే మెత్తగా ఉంది. ఇదిగోండి రిచ్ పళ్ళు వస్తుంది. ఒకటే సెట్ అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో వాళ్ళకే కలెక్షన్లు ఉంటాయి. సెట్ అయితే ఎక్కువ లేవు, ఒకటే సెట్ ఉంది. సిక్స్ పీసెస్ ఉన్నాయి ప్రజెంట్. ఇవే స్టాక్ వచ్చింది వీటిల్లో. చాలా బాగున్నాయి లేటెస్ట్ కలెక్షన్స్. పండక్కి అద్దరిపోయే కలెక్షన్స్ తక్కువ రేట్లో మీకు అందిస్తున్నాను. ఇదిగోండి, వీటిలో కలర్స్ కూడా ఒకసారి చూసేద్దాము.
ఇదిగోండి, అసలు ఎంత బాగున్నాయి తెలుసా శారీస్ అయితే, వదిలిపెట్టరండి. ఈ రేటుకి ఎవరైనా ఇస్తే నేనే కొంటా. 550 రూపాయలకి ఈ చీరలు ఎవరైనా ఇస్తే నేనే కొంటానండి, అంత గ్యారంటీ. అసలు క్లాత్ అయితే మెత్తగా ఉందండి, పట్టు చీరలాగా మెత్తగా ఉంది, షైన్గా ఉంది. మీరు ఎవరైనా రీసేలర్స్ ఉంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దండి, ఐటెంలో అంత దమ్ముంది. మీకు 1000 రూపాయలు 1200 అమ్ముకునే ఐటమ్ అండి ఇది. మంచి అసలు super item, friendly item, reasonable price. Sankranti పండక్కి మనం ఇచ్చే ఆఫర్.
బార్డర్ అయితే కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి. బార్డర్ కలరే మనకి బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అనమాట.
మన సైడ్ నుంచి మన కస్టమర్లకి ఏదైనా తగ్గించి సంక్రాంతి పండగకి ఆఫర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఐటమ్ అయితే నేను మీకు ఇస్తున్నాను. కావాలన్నా కూడా లేవండి, ఒకటే సెట్ ఉంది. ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో వాళ్ళకే అవైలబుల్. ఇదిగోండి, ప్రతి శారీకి బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది. ప్రతి శారీకి ఇదిగోండి రిచ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి, ఇది రిచ్ పళ్ళు. శారీస్ అయితే 6 పీసెస్ ఉన్నాయి. ఇదిగోండి, టోటల్గా 4 కలర్స్ వస్తాయి. ఇదిగోండి, ఈ కలర్ స్పెషల్గా ఉందని చెప్పి ఆర్డర్ పెట్టి తెప్పించాము.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ నడుస్తుంది కదా pink colour అయితే.
pink colour super ఉంది. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా సరే ఒక శారీ అయితే 550 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. మీరు 6 శారీస్ తీసుకున్నా కూడా 550 రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుంది. చాలా బాగుంది అసలు. ఇదిగోండి, మీరు చక్కగా వీటిని 1000, 1200 అలా అమ్ముకోవచ్చండి. క్లాత్ అయితే మెత్తగా షైనీగా ఉంది అసలు. ఇంత తక్కువ రేటుకి అయితే ఎవరు ఇవ్వలేరు. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా 550 రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. 1000 రూపాయలు 1200 అమ్ముకునే రీసేల్ చేసుకునే పట్టు మాదిరి శారీస్ అండి. సిమ్మి పట్టు శారీస్, మెత్తగా షైనీగా ఉండే శారీస్ భలే ఉన్నాయండి. ఎవ్వరు ఈ ఐటాన్ని మిస్ అవ్వద్దు.
అంటే క్లాత్ కూడా గుచ్చుకోదనమాట, చాలా స్మూత్గా ఉంది.
మీరు చక్కగా పండక్కి దేవుడి దగ్గర పెట్టుకోవచ్చండి, మీరు వాడుకోవచ్చు, మీరు ఎవరికైనా పెట్టుబడి పెట్టుకోవచ్చు అండి. మంచి చీరలు, డ్యామేజీలు, మరకలు, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవండి. 1200, 1500, 2000 రూపాయలు ఉండే శారీస్ 550 రూపాయలకి మన సబ్స్క్రైబర్స్కి అయితే మనం అందిస్తున్నాము. కానీ మీరు చేయాల్సింది ఒకటి ఉందండి, ఊరకే ఇవ్వం. 550 రూపాయలు ప్లస్ షిప్పింగ్లో ఇవ్వం. మీరు మన సబ్స్క్రైబర్స్ అయి ఉండాలా, మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలా. అందుకనే నా ఛానల్లో 20Kనే ఉన్నారు, 50K అయ్యేదాకా నేను ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ రెగ్యులర్గా నేను మీకు అందిస్తాను. మీరు ఎక్కడైనా కనుక్కోండి, మీరు షోరూంలో కనుక్కుంటారా, మీ ఇళ్ళ దగ్గర మీరు తెలిసిన షాపుల్లో కనుక్కుంటారా, మీరు ఎక్కడైనా కనుక్కోండి. ఈ క్వాలిటీ ఈ రేటుకి ఇస్తే నేను మీకు ఫ్రీగా ఇస్తా, అంత గ్యారంటీ. నేనే పర్చేజ్ చేస్తా 550కి. కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం నేను అతి తక్కువలో నేను మంచి కలెక్షన్స్ అయితే మీ ముందుకైతే తెచ్చేసాను. ఎవ్వరు మిస్ అవ్వద్దు. Thank you for watching. Bye bye.